శాసనసభ ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించి అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మరో కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో అట్టడుగున ఉన్న పేదల సాధికారతకు పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఉగాది నుంచి దీన్ని అమలు చేయనున్నారు. రాష్ట్రంలో నలభై లక్షల కుటుంబాలకు దీనికి అర్హులని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ఇప్పటికే దీనికోసం సర్వే కూడా కొనసాగుతోంది. మరి పీ ఫోర్ అంటే ఏమిటి? దీన్ని ఎలా అమలు చేస్తారు? దీని ద్వారా పేదల జీవితాల్లో ఎలా వెలుగులు నిండనున్నాయి?
సంక్షేమ పథకాల అమలులో తనదైన దూకుడు చూపిస్తున్న కూటమి ప్రభుత్వం మరో కీలక కార్యక్రమాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ను పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు పీ ఫోర్ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. సంపదలో పై వరుసలో ఉన్న కుటుంబాలు సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలకు అండగా నిలవడమే పీ ఫోర్ పథకం ప్రధాన ఉద్దేశం. ఉగాది నుంచి దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు. పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని అర్థం. దీని ద్వారా పేదరిక నిర్మూలనలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయనున్నారు. మొదటగా ఎంపిక చేసిన నాలుగు గ్రామాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తారు. ఈ గ్రామాల్లోని ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కుటుంబాలు లబ్ధి పొందుతాయి. పీ ఫోర్ ద్వారా ప్రయోజనం పొందేందుకు అర్హత ఉన్న కుటుంబాలను గ్రామ, వార్డు సచివాలయాల వద్ద ఉన్న సమాచారం, హౌస్ హోల్డ్ సర్వే, గ్రామసభల ధృవీకరణ ద్వారా గుర్తిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల కుటుంబాలు పీ ఫోర్ అర్హులుగా ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. పీ ఫోర్ పథకం కింద అర్హులైన వారిని గుర్తించేందుకు తొలి విడతగా ఇప్పటికే రాష్ట్రంలోని పది జిల్లాల్లో ఫిబ్రవరి ఇరవై నుంచి సర్వే నిర్వహిస్తున్నారు. ఇది మార్చి రెండు నాటికి పూర్తి కానుంది. ఈ జిల్లాల్లో మొత్తం యాభై రెండు లక్షల కుటుంబాలు ఉంటే ఇప్పటివరకు ఇరవై ఏడు లక్షల కుటుంబాల సర్వే పూర్తయింది. రెండో విడతగా మిగిలిన పదహారు జిల్లాల్లో సర్వేను మార్చి ఎనిమిదిన ప్రారంభించి పద్దెనిమిదిన పూర్తి చేస్తారు. ఈ జిల్లాల పరిధిలో డెబ్బై ఆరు లక్షల కుటుంబాలను సర్వే చేయాల్సి ఉంది. ఈ సర్వేలు అట్టడుగున ఉన్నవారిని గుర్తించడానికే తప్ప ఇప్పటికే ప్రభుత్వ పథకాలు పొందుతున్న లబ్ధిదారుల్లో ఎలాంటి మార్పులు చేయబోరు. ఆయా పథకాలను లబ్ధిదారులకు ఇప్పటివరకు అమలు చేస్తున్నట్లే యథాతథంగా అమలు చేస్తారు. ఈ కుటుంబాల మధ్య జరిగే ఆర్థిక కార్యకలాపాల్లో ఎక్కడా ప్రభుత్వ జోక్యం ఉండదు. కేవలం పీ ఫోర్ లబ్ధిదారులను గుర్తించడానికి మాత్రమే ఈ సర్వే కొనసాగుతుంది.
పీ ఫోర్ పథకం లబ్ధిదారుల ధృవీకరణ పూర్తయిన తర్వాత ఆయా కుటుంబ వివరాలను సమృద్ధి బంధనం ప్లాట్ఫామ్లో పొందుపరుస్తారు. ఈ పథకం కింద లబ్ధి పొందాల్సిన కుటుంబాలతో సాయం చేసే కుటుంబాలను అనుసంధానించడమే ప్రభుత్వ పాత్రగా ఉంటుంది. ప్రభుత్వం ఎక్కడా నేరుగా ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించదు. మ్యాచింగ్, ఎనర్జింగ్, ట్రాకింగ్ వరకే పరిమితం అవుతుంది. సాయం కోసం ఎలాంటి ఒత్తిడి ఉండదు. ఆయా వ్యక్తులు, కుటుంబాలు ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా భాగస్వాములు కావచ్చు. పీ ఫోర్ను ఉగాదికి ప్రారంభించి ఆగస్టు నాటికి ఐదు లక్షల కుటుంబాలను సమృద్ధి బంధనంలో నమోదు చేయించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. రెండెకరాల మాగాణి లేదా ఐదెకరాల మెట్టభూమి ఉన్న భూ యజమానులను ఈ పథకం నుంచి మినహాయించారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లిస్తున్నవారు, నాలుగు చక్రాల వాహనాలు ఉన్నవారు, రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగిస్తున్నవారు, మున్సిపల్ ప్రాంతంలో సొంత ఆస్తి ఉన్నవారు, ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నవారు కూడా పీ ఫోర్ పథకానికి అర్హులు కారు.
ఇది first of its model in the country. Government ఇండియాలో డబ్బులు ఇచ్చాయి, గవర్నమెంట్ డబ్బులు, గవర్నమెంట్ స్కీమ్లు, గవర్నమెంట్ సబ్సిడీలు ఇవన్నీ రన్ అవుతాయి. వాటితో పాటుగా ఇప్పటికే ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు స్థిరపడని వాళ్లకు కొంత సహాయం చేస్తే ఎలా ఉంటుంది అన్న ఊహ నుంచి పుట్టింది పీ ఫోర్. బేసిక్గా దాన్ని ఏమంటే ఫిలాంథ్రఫిక్. ఇప్పుడు టాటా వాళ్ళు సహాయం చేస్తారు, ఆయన బ్రహ్మాండంగా స్థిరపడిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఒక వారం రోజుల పాటు అందరూ బాధపడ్డారు. అట్లా ప్రతి ఒక్క ఈ కంపెనీలు, చాలా ఈ కంపెనీలు ఇవాళ సిఎస్ఆర్ అన్నాం మనం, సో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని. అదే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని ఇండివిజువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, వ్యక్తిగతంగా నేను నేను కూడా ఈ సమాజంలో భాగం కాబట్టి, నేను ఆర్థికంగా స్థిరపడ్డాను కాబట్టి, ఆర్థికంగా స్థిరపడ్డాను కాబట్టి స్థిరపడని వాళ్ళకి నేను ఏ విధంగా సహాయం చేయగలను అని ఒక గ్రూపుని లేకపోతే ఒక ఒక వర్గాన్ని తయారు చేసి వాళ్ళకి వీళ్ళకి అనుసంధానం చేయడమే గవర్నమెంట్ లక్ష్యం. ఇది గవర్నమెంట్లో నడుస్తుంది, but at the same time government పూర్తి సంబంధం లేకుండా ఒక క్వాసీ గవర్నమెంట్ అని చెప్పం, కానీ పూర్తి స్థాయి గవర్నమెంట్ ఫండ్స్ అయితే ఉండవు దీంట్లో.
పీ ఫోర్ పథకం కింద ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నవారు, సంపన్నులు స్వచ్ఛందంగానే పేదలకు సాయం చేయవచ్చు. పేదల విద్య, ఉపాధి, వైద్యానికి చేయూతనందించవచ్చు. ఆయా కుటుంబాల ఆదాయాలు పెంచేందుకు సహకరించవచ్చు. ఆ కుటుంబాలు తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు ఏ రూపంలో అవసరమైతే ఆ రూపంలో తోడ్పాటును ఇవ్వవచ్చు. గ్రామాలను దత్తత తీసుకుని మౌలిక వసతులు సహా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టవచ్చు. పాఠశాలలు, ఆసుపత్రుల నిర్మాణానికి సహకరించవచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే పీ ఫోర్ అమలుకు సహకరించాలని పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారంతా దీనిలో భాగస్వాములు కావాలని సూచించారు. ఆర్థిక అసమానతలు తొలగిపోయి సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపడినప్పుడే అందరి ఇళ్లల్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని నమ్ముతున్నట్లు తెలిపారు. ఆరోగ్య, ఆనంద, ఆదాయ ఆంధ్రప్రదేశ్ కోసం సంకల్పం తీసుకుందామని పీ ఫోర్ విధానపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఆర్థిక వనరులు కేవలం ప్రభుత్వ వనరుల మీద ఆధారపడి ప్రభుత్వమే అభివృద్ధి చేయాలంటే చాలా మ్, వ్యయ ప్రయాసాలకి ఆ, కాల కాలాతీతం కూడా అవుతుంది. ఎక్కువ ఆ, దీర్ఘకాలంలోనే అది సాధ్యమవుతుంది. సత్వరాభివృద్ధి జరగాలంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చాలా అవసరం. అయితే ఈ పీ ఫోర్ అన్నది ఏంటంటే ఒక మంచి కాన్సెప్ట్. ఇది ఇది నిజంగా ఆచరణ ఆ, ఆచరణీయంగా ఆ, ఆ, ఆచరణ చేయబడితే బాగానే ఉంటుంది. కానీ ఆచరణ ఆచరణలో పడ్డానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఎంతమంది వస్తారు, ఏ రకంగా వస్తారు అన్నది మనం గవర్నమెంట్ పాలసీ చూస్తే కానీ మనం పూర్తిగా చెప్పడానికి లేదు. అయితే స్వచ్ఛందంగా వాళ్ళు రావటానికి, ధనిక వర్గం స్వచ్ఛందంగా రావటానికి వాళ్ళకు కూడా కొన్ని ఇన్సెంటివ్స్ ఏమైనా ఇవ్వాల్సి ఉంటుందేమో అని ఏ, నేను అనుకుంటున్నాను. దానివల్ల ఈ అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి ఈ ఇరవై శాతం మందికి మా ప్రభుత్వం ఈ పథకం ద్వారా, ఈ పీ ఫోర్ పథకం ద్వారా ఆ, వాళ్ళ స్థితిగతుల్ని, ఆర్థిక స్థితిగతుల్ని, వాళ్ళ బాగోగుల్ని, ఆ, స్థితిగతుల్ని మార్చగలిగితే, వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచగలిగితే తప్పకుండా ఇది మంచి ఫలితాలను ఇస్తుందని నేను భావిస్తూ ఉన్నాను.
పీ ఫోర్ పథకాన్ని విప్లవాత్మకమైన ప్రాజెక్టుగా అభివర్ణించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో ధ్వంసమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడం కూటమి ప్రభుత్వానికి తలకు మించిన భారంగా మారింది. జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినా ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతోంది. సూపర్ సిక్స్లో ఇప్పటికే రెండు పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ ఏడాది మే నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. అయితే వైకాపా ప్రభుత్వ బటన్ నొక్కుడు నిర్వాకాలు, అడ్డు అదుపు లేని అప్పుల వల్ల కూటమి ప్రభుత్వం నిధుల సమస్యను ఎదుర్కోవలసిన దుస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లోనే పేదల జీవితాన్ని బాగుచేసేందుకు సంపన్నులను భాగస్వామ్యం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకాన్ని తెరమీదకు తెచ్చింది. ప్రభుత్వ ఆకాంక్ష మేరకు సంపన్నులు ముందుకు వస్తే ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుంది, పేదల జీవితాలు బాగుపడతాయి, విద్యా వైద్య రంగాల స్వరూపం మారుతుంది, సామాజికంగా గణనీయమైన సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి.
గవర్నమెంటే నిజంగా అవసరం ఉన్న వాళ్ళని ఎంపిక చేసి ఆ ఎంపిక చేసిన వాళ్ళని ఈ ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళతో లింకప్ చేసి ఈ ఇద్దరి మధ్యలో అనుసంధానకర్తగా గవర్నమెంట్ వ్యవహరిస్తూ ఈ పర్టికులర్ రెండు సెక్షన్స్ని ఏమేం కావాలో ఒక సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్కి ఇంటర్చేంజ్ ఆఫ్ అది ఏమంటారు ఫంక్షన్స్ కావచ్చు, ఫండ్స్ కావచ్చు, ఇట్లానే కావచ్చు, సో యాక్టివిటీస్ కావచ్చు. సో ఒక పర్టికులర్ వ్యక్తి వ్యాక్సిన్ బ్రహ్మ తయారు చేస్తాడు, లేకపోతే ఇంకో వ్యక్తి దాని బైక్స్ తయారు చేస్తాడు, లేకపోతే ఇంకోటి తయారు చేస్తాడు, ఇంకో వ్యక్తి ట్రైనింగ్స్ ఇవ్వచ్చు. సో ప్రతి సంపాదించుకున్న వ్యక్తికి ఒక దీంట్లో ఒక స్థాయికి వచ్చి ఉంటేనే అతను అంత అంత లెవెల్కి రాగలడు. సో ఆ స్కిల్ సెట్స్ వీళ్ళకి ఏమన్నా ఉపయోగపడతాయా? ఉపయోగపడినప్పుడు వీళ్ళని దానిలోకి మార్చడం ఎలా?
వాళ్ళ యొక్క బేస్ లెవెల్ నుంచి మనం వాళ్ళని పైకి తీసుకురావడం వల్ల అనే ఒక ఓవరాల్ కాన్సెప్ట్ కింద ఈ పీ ఫోర్ అనేది వస్తుంది.
కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద వివిధ కంపెనీలు అందజేస్తున్న సాయం వల్ల ఇప్పటికే అనేక సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. పలు పాఠశాలలు, ఆసుపత్రుల నిర్మాణాలు జరిగాయి. తాగునీరు అందుబాటులోకొచ్చింది. పారిశుద్ధ్య సమస్య దూరమైంది. పీ ఫోర్ పథకంతో అంతకు మించిన సత్ఫలితాలు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇది పేదల జీవితాన్ని బాగుచేసేందుకు సంపన్నులు రావాలని స్వయంగా ప్రభుత్వమే పిలుపునిచ్చిన పథకం. గత ఏడాది విజయవాడ వరదల సమయంలో విరాళాల కోసం ప్రభుత్వం పిలుపిచ్చినప్పుడు అనూహ్య స్పందన లభించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు సహా అనేక మంది సాయం చేశారు. ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయల వరకు విరాళాలు వచ్చాయి. పీ ఫోర్ పథకానికి కూడా అలాంటి స్పందనే రాగలదని ప్రభుత్వం ఆశాభావంతో ఉంది. నిజంగా అదే జరిగితే ఆంధ్రప్రదేశ్కు శుభపరిణామమే. ఈ పథకం విజయవంతమైతే అది ఓ విప్లవాత్మకమైనదిగా నిలిచిపోయే అవకాశముంది. ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తితో ఇతర రాష్ట్రాలు కూడా అమలు చేసేందుకు ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.